Welcome to L C N news. ఈనాటి వార్తలకు స్వాగతం. నా పేరు సృజన.
కొడవలూరు ధనుంజయ రెడ్డి ఏర్పాటు చేసిన జగన్ కోసం మా పల్లెలు సిద్ధం కార్యక్రమాన్ని తిరుపతి జిల్లా కోట మండలం ఊనుగుంటపాలెం కొడవలూరు దీపక్ రామిరెడ్డి గిరిజన కాలనీ నందు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు అశేష జనవాహినితో వేదిక సందడి చేసింది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న పలువురు నాయకులు ప్రసంగించడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ కేంద్ర నిర్వాహక మండలి సభ్యులు మరియు వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొడవలూరు ధనుంజయ రెడ్డి మాట్లాడారు.
అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదికకున్న ముందున్న పార్టీ నాయకులందరికీ, ముఖ్యంగా ఊరుగుంటపాలెం ప్రజ
ఈ కార్యక్రమం ఈరోజు మనం ఊనుగుంటపాలెం గ్రామంలో పెట్టుకున్నాం. మన గ్రామాలు మన అందరం జగనన్నతోనే ఉన్నామా లేదా? ఇక్కడ మన పల్లెలు కొండుగుంట, సిద్ధమ్మ కండ్రిగ, వడ్డి వడ్డిపాలెం, మద్దాలి మద్దాలి కండ్రిగ, రాఘవాపురం, చిట్టేడు, వజ్జవారిపాలెం, రామాపురం, చంద్రశేఖరపురం, రుద్రవరం, ఊనుగుంటపాలెం, రాజుపాలెం కూడా వచ్చింది. కేశవరం నుంచి కూడా జనం వచ్చున్నారు. కాబట్టి మరలా ఎనిమిదో తారీఖున వేరే ప్రోగ్రాము మన నాగూర్ రెడ్డి వాళ్ళు విద్యానగరు, గూడలి ఆ గ్రామాలు కూడా అన్నీ కలిసి ఇంకో ప్రోగ్రాం ఉంటుంది. ఇక్కడ చెప్పదలుచుకుంది, ప్రత్యర్థులు మేము పార్టీ కార్యక్రమాలతో ఉదయగిరి, వెంకటగిరి అలా తిరుగుతూ ఉంటే కోట మండలాన్ని ఎవరూ పట్టించుకోలేదు అనేటువంటిది ఒక అభియోగం, పొరపాటది. ఇక్కడ ఉన్న పల్లె వాళ్ళు, ప్రతి పల్లెలో ఉన్న గ్రామస్తులు, నా అభిమానులు, నా గ్రామస్తులు అందరూ నాతోనే ఉన్నారా, జగన్మోహన్ రెడ్డితో ఉన్నారా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని.
మనకు ప్రచారము జగన్మోహన్ రెడ్డి గురించి అవసరమా? జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మనకు లబ్ధి పొంది ఉందా లేదా? మహిళలు మాట్లాడాలి, మహిళల దగ్గర నుంచి చెప్పాలి. మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి లబ్ధి పొంది ఉన్నారా లేదా? మరి ఉన్నప్పుడు మనం జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసే అవసరం వచ్చింది ఎందుకు? రెండు వేల పంతొమ్మిదిలో మనందరం జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీతో ఈ కాన్స్టిట్యున్సీలో, గూడూరు కాన్స్టిట్యున్సీలో ఒక ఎమ్మెల్యేకి అవకాశం ఇచ్చాం. మన దురదృష్టవశాత్తు ఆయన మన పల్లెల మీదే ఖర్చు కట్టుకున్నాడు, మన పల్లెల మీదే ఖర్చు కట్టుకున్నాడు. అందుకని ఇక్కడ ఉన్న చాలా మంది ఆ ఎమ్మెల్యేని చూసిన భాగ్యమా దౌర్భాగ్యమా చూడలే ఎవరు. చాలా మంది గ్రామాల్లో కూడా రాలా ఆయన, అవునా కాదా? మరి మరి ఇప్పుడు మనం ఆ రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే కష్టపడ్డామో అంతకి రెండింతలు కష్టపడుతున్నాం ఇప్పుడు. ఈ ఎండల్లో మీరందరూ పని మానుకొని ఈరోజు ఈ గ్రామాల్లో ఉండేటువంటి జనం, గ్రామాల్లో ఉండేటువంటి ప్రతి కార్యకర్త ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానంతో ఇక్కడికి వచ్చాం. మన గ్రామాలకు సంబంధించి మన గ్రామాలకు సంబంధించి మేరిగ మురళీ గారు మేరిగ మురళీ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడికి వచ్చున్నారు. వారు మాట్లాడేటప్పుడు గతంలో జరిగినటువంటి పొరపాట్లు జరగవు అని చెప్పి మనకు మాట ఈ మనము ఏ విధంగా అయితే వైఎస్ఆర్సీపీలో ఏ అదృష్టానికి నోచుకోలేదో ఈ గ్రామాలు, ఆ కొరత తీర్చే బాధ్యత ఈరోజు మేరిగ మురళీ గారికి ఉంది. అదే ఈ గ్రామాల్లో ఏ బూతులైనా చూసుకోండి సార్, ఏ బూతులైనా చూసుకోండి, మా గ్రామాల్లో ప్రతి ఒక్కటి మీకు మెజారిటీ తప్ప వేరే ఏమీ ఉండదు. ఇక్కడ వేరేమీ ఉండదు. వండుగుంట నుంచి తిన్నెలపూడి వరకు మీరు ఏ తీసుకున్నా మీకు మెజారిటీ తప్ప, ఎంత మెజారిటీ అనేది ఆ రోజుల్లో పనిచేసేదాన్ని బట్టి సభాముఖంగా.
కొన్ని విషయాలు. రేపు పదమూడో తారీఖు ఉదయం ఏడు గంటలకే ప్రతి గ్రామంలో ఇక్కడ లబ్ధి పొందినటువంటి మహిళలందరూ క్యూలో నిలబడి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసేదానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? రైట్. రెండోది, మనం జనరల్ గా పల్లెల్లో మాట్లాడుకుంటా ఉంటాం. ఈరోజు కొన్ని గ్రామాల్లో నా మీద చూపించినటువంటి అభిమానం కొంతమందికి ఇష్టం లేకుండా కూడా ఉండొచ్చు. నేనంటే ఇబ్బంది లేదు, ఉన్నది వాస్తవాలు. అందరికీ అందరూ ఇష్టపడాలని రూల్ ఏం లేదు. ఏ గ్రామంలో ఇప్పుడు మనం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి, మన అభ్యర్థుల గురించి మనం మాట్లాడుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు మనకు లబ్ధి చేకూర్చినాడు కాబట్టి పల్లెల్లో మనం అనుకునే విధంగా పక్కింటోడు మనకు సహాయం చేసినా వాడిని మర్చిపోం కదా. మనం మనం ఇబ్బందుల్లో ఉంటే ఎవరైనా పక్కింటోళ్ళు, ఊర్లో వాళ్ళు, పొరుగోళ్ళు మనకు సహాయం చేస్తే మర్చిపోతామా? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి ఎంత సహాయం చేశాడు అనేది లబ్ధి పొందిన మీ అందరికీ తెలుసు. కాబట్టి మనందరం జగన్మోహన్ రెడ్డి గారి మీద విశ్వాసం చూపించాల్సినటువంటి టైము. లబ్ధి పొందాం కాబట్టి విశ్వాసం చూపించాలనా పర్లేదా? అందరం ఇప్పుడు ఆయనకి కావాల్సింది మన అవసరం మే పదమూడో తారీఖు తర్వాత ఐదు సంవత్సరాలు ఆయన మన కోసం కష్టపడతా ఉన్నాడు. ఇది ఒక్కటి మీరు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి. ఏ పని ఉన్నా సరే ముందు ఓటు వేసి తర్వాత పనికి పొండి. మేమందరం ఉంటాం, తగిన జాగ్రత్తలు తీసుకుంటాం. ఒక్కరోజు సహాయం చేయండి, ఇంకా ఐదు సంవత్సరాలు మనకు వరుసగా సహాయం వస్తుంటుంది. కాబట్టి మనం ఇక్కడ మాటిస్తున్నది ఇద్దరికే. గురుమూర్తి గారు మధ్యాహ్నం ఫోన్ చేశారు, ఎంపీ గారు. సర్వేపల్లి నుంచి సత్యవేడు సూళ్లూరుపేటకి అపాయింట్మెంట్ ఇచ్చున్నానన్నా, ఈ టైము సేమ్ టైము కాబట్టి నా తరపున మీరు కూడా గురుమూర్తి గారికి ఓటు వేయమని ఆయన సందేశంగా మీ అందరికీ చెప్తున్నాం. ఎంపీ గారికి మనకుండేది ఎన్ని ఓట్లు ఆ రోజు?
ఒకటి ఎంపీ గారికి, రెండు ఎమ్మెల్యే గారికి. ఈ రెండు మనం వేసి మన పల్లెలు మన జగన్మోహన్ రెడ్డికి ఎంత విశ్వాసంగా ఉన్నాయి అనేటువంటిది ఎప్పుడు తెలుస్తుంది? జూన్ నాలుగో తేదీ తెలుస్తుంది మనకు. జూన్ నాలుగో తేదీ ఏ బూత్ నంబర్లో ఎన్ని ఓట్లు మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికంగా వచ్చాయి అనేటువంటిది నిరూపించుకోవాల్సింది మీ మీదనే ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మిమ్మల్ని నేను కోరుకుంటా ఉన్నా. ఇది మన పల్లెలు కోట మండలంలో మన పల్లెలు కోట మండలం మెజారిటీ పోయినసారి తొమ్మిది వేల చిల్లర ఇచ్చాం. ఈసారి ఎంత రావాలి? లబ్ధి పొందున్నాము. లబ్ధి పొందక ముందు తొమ్మిది వేల చిల్లర మెజారిటీ జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమతో తెచ్చాం. ఈసారి ఎంత కావాలి మనం? డబల్ రావాలి మనకు. కాబట్టి ఆ దిశగా మనందరూ ఈ వారం రోజులు ప్రతి ఇంటికి తిరిగి మనకై మనమే ప్రచారం చేసుకొని, ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఎంఏ ఎంపీ గారు ఆరేడు గ్రామాలు ఆ పంచాయతీలు తిరగాలి, ఏడెనిమిది కాన్స్టిట్యున్సీలు తిరగాలి, వాళ్ళు టయానికి రాలేకపోవచ్చు. మన ధర్మం మనం చేద్దాం. కాబట్టి మీరందరూ మరలా ఒకసారి సభామూలకంగా వారు మాట్లాడబోయే ముందు మీరందరూ మనందరూ ఒక్కసారి మన గ్రామాలన్నీ రేపు పదమూడవ తేదీ ఓటు వేసేదానికి సిద్ధమే కదా? నమస్కారం మీ అందరికీ. రెండు విషయాలు చెప్తాను, ఒకే ఒక్క నిమిషం. సభ అయిపోయిన తర్వాత అందరికీ భోజనాలు నా శక్తి కొన్ని వండి పెట్టున్నాయి. అక్కడ తోసుకోబడ్డ మహిళలకు వేరేగా ఉన్నాయి, మగవాళ్ళకి కౌంటర్లు వేరే ఉన్నాయి. అవన్నీ అయిందాక అందరం సభ అయిన తర్వాత మిగతా అన్నీ నేను ఇక్కడ ఉంటాను. దయచేసి తొందరపడకుండా అందరూ భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.